ఏయ్ కంకా పోదల పుట్టిందిరా, కంకావరపుల పుట్టిందో కనకా దుర్గమ్మ పుట్టేనా. శంకరుడు నాకు ఆగదూపుల జాడలు చెప్పమంటే మరి ఈ యొక్క కంకపాల జాడ చెప్పిండు. మరి నేను ఈ యొక్క కంకపాలు దాగానే నాకు గరకపాలన్నా ఎంట తీసుకపోతే నా శంకరుడు నా మీద లేని అనుమాన పోతాడని చెప్పి పార్వతీదేవి మరి ఆ యొక్క అడవిలో పుట్టిన పోరిని అడవిలో వారేసి పోతున్నాదో. మేఘాల మీద నమ్మ మేఘరథం ఎక్కిందట, మేఘల మీద పోతున్నాదో. ఆ మేఘాల మీద పోయేటి తల్లిదండ్రులను చూసింది సుడసక్కని పోరి మాదండి దుర్గమ్మ ఆది పరాశక్తి అమ్మవారు. అబ్బా నా తండ్రి శంకరు, నా తల్లి పార్వతి నన్ను కనిపించ. ఏయ్ సుడసక్కని పోరి చూడు మా దండి ఓ దుర్గమ్మ కంకాయి పోదల్లల్లా కంకనార తీరుకుంది. అర్రే అబ్బబ్బా మేకల మీద పోయేటి తల్లిదండ్రి రాతము కమ్మ కంకనార విసిరిందట. కంకనార పట్టుకుంది, మేఘాల మీద తల్లిదండ్రి రథం ఎక్కింది. ఈ యొక్క తండ్రి శంకరుని పన్నెండు పుట్ల పళ్ళ జడల్లో పోయి కూసుంది అమ్మవారు దుర్గమ్మ. ఓయి పార్వతీదేవి, మన రథం కలుతలేదు, మన రథం మీద ఎవరియో మాయలున్నాయి, నా పన్నెండు పుట్ల జడలు.